సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి మహాకుంభాభిషేకం. సింగరకొండ, అద్దంకి, బాపట్ల జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం రాతిముఖ మండపం నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో సోమవారం మహాకుంభాభిషేకం నిర్వహించారు. జీవధ్వజం ప్రతిష్ఠించారు. తొలుత గుండ్లకమ్మ నది నుంచి సుమారు నాలుగు వేల మంది మహిళలు జల కలశాలతో జలాలు నింపుకొని శోభాయాత్రగా అద్దంకి నుంచి సింగరకొండకు చేరుకున్నారు. బాపట్లతో పాటు ప్రకాశం, పల్నాడు, గుంటూరు, నెల్లూరు జిల్లాల నుంచి భక్తులు భారీగా హాజరయ్యారు. రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, గొట్టిపాటి రవికుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి హాజరయ్యారు. సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి మహాకుంభాభిషేకం. సింగరకొండ, అద్దంకి, బాపట్ల జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం రాతిముఖ మండపం నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో సోమవారం మహాకుంభాభిషేకం నిర్వహించారు. జీవధ్వజం ప్రతిష్ఠించారు. తొలుత గుండ్లకమ్మ నది నుంచి సుమారు నాలుగు వేల మంది మహిళలు జల కలశాలతో జలాలు నింపుకొని శోభాయాత్రగా అద్దంకి నుంచి సింగరకొండకు చేరుకున్నారు. బాపట్లతో పాటు ప్రకాశం, పల్నాడు, గుంటూరు, నెల్లూరు జిల్లాల నుంచి భక్తులు భారీగా హాజరయ్యారు. రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, గొట్టిపాటి రవికుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి హాజరయ్యారు. సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి మహాకుంభాభిషేకం. సింగరకొండ, అద్దంకి, బాపట్ల జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం రాతిముఖ మండపం నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో సోమవారం మహాకుంభాభిషేకం నిర్వహించారు. జీవధ్వజం ప్రతిష్ఠించారు. తొలుత గుండ్లకమ్మ నది నుంచి సుమారు నాలుగు వేల మంది మహిళలు జల కలశాలతో జలాలు నింపుకొని శోభాయాత్రగా అద్దంకి నుంచి సింగరకొండకు చేరుకున్నారు. బాపట్లతో పాటు ప్రకాశం, పల్నాడు, గుంటూరు, నెల్లూరు జిల్లాల నుంచి భక్తులు భారీగా హాజరయ్యారు. రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, గొట్టిపాటి రవికుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి హాజరయ్యారు. సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి మహాకుంభాభిషేకం. సింగరకొండ, అద్దంకి, బాపట్ల జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం రాతిముఖ మండపం నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో సోమవారం మహాకుంభాభిషేకం నిర్వహించారు.
జీవధ్వజం ప్రతిష్ఠించారు. తొలుత గుండ్లకమ్మ నది నుంచి సుమారు నాలుగు వేల మంది మహిళలు జల కలశాలతో జలాలు నింపుకొని శోభాయాత్రగా అద్దంకి నుంచి సింగరకొండకు చేరుకున్నారు. బాపట్లతో పాటు ప్రకాశం, పల్నాడు, గుంటూరు, నెల్లూరు జిల్లాల నుంచి భక్తులు భారీగా హాజరయ్యారు. రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, గొట్టిపాటి రవికుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి హాజరయ్యారు. సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి మహాకుంభాభిషేకం. సింగరకొండ, అద్దంకి, బాపట్ల జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం రాతిముఖ మండపం నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో సోమవారం మహాకుంభాభిషేకం నిర్వహించారు. జీవధ్వజం ప్రతిష్ఠించారు. తొలుత గుండ్లకమ్మ నది నుంచి సుమారు నాలుగు వేల మంది మహిళలు జల కలశాలతో జలాలు నింపుకొని శోభాయాత్రగా అద్దంకి నుంచి సింగరకొండకు చేరుకున్నారు. బాపట్లతో పాటు ప్రకాశం, పల్నాడు, గుంటూరు, నెల్లూరు జిల్లాల నుంచి భక్తులు భారీగా హాజరయ్యారు. రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, గొట్టిపాటి రవికుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి హాజరయ్యారు. సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి మహాకుంభాభిషేకం. సింగరకొండ, అద్దంకి, బాపట్ల జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం రాతిముఖ మండపం నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో సోమవారం మహాకుంభాభిషేకం నిర్వహించారు. జీవధ్వజం ప్రతిష్ఠించారు. తొలుత గుండ్లకమ్మ నది నుంచి సుమారు నాలుగు వేల మంది మహిళలు జల కలశాలతో జలాలు నింపుకొని శోభాయాత్రగా అద్దంకి నుంచి సింగరకొండకు చేరుకున్నారు. బాపట్లతో పాటు ప్రకాశం, పల్నాడు, గుంటూరు, నెల్లూరు జిల్లాల నుంచి భక్తులు భారీగా హాజరయ్యారు. రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, గొట్టిపాటి రవికుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి హాజరయ్యారు. సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి మహాకుంభాభిషేకం. సింగరకొండ, అద్దంకి, బాపట్ల జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం రాతిముఖ మండపం నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో సోమవారం మహాకుంభాభిషేకం నిర్వహించారు. జీవధ్వజం ప్రతిష్ఠించారు. తొలుత గుండ్లకమ్మ నది నుంచి సుమారు నాలుగు వేల మంది మహిళలు జల కలశాలతో జలాలు నింపుకొని శోభాయాత్రగా అద్దంకి నుంచి సింగరకొండకు చేరుకున్నారు. బాపట్లతో పాటు ప్రకాశం, పల్నాడు, గుంటూరు, నెల్లూరు జిల్లాల నుంచి భక్తులు భారీగా హాజరయ్యారు. రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, గొట్టిపాటి రవికుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి హాజరయ్యారు.